శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్య యోగమునందు ఈవేళ మనం 69వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. 69వ శ్లోకం ఏం తెలియచేస్తూ ఉంది మనకు? సమస్త ప్రాణులకును సామాన్య జనులకు ఏది పరమార్థతత్వము రాత్రి అయి దృష్టికి గోచరము కాక ఉన్నదో దాని యందు ఇంద్రియ నిగ్రహ పరుడగు యోగి మేలుకొని ఉండును. మేలుకొని ఉన్నారో ఆసక్తితో ప్రవర్తించుతున్నారు అని అర్థం. అది విషయజాలము పరమార్థ తత్వమును దర్శించు మునీంద్రుడకు రాత్రిగా ఉండును, దృష్టి గోచరము కాకయుండును అని మనకు తెలియబడుతూ ఉంది. ఈ శ్లోకము ఆలంకారిక భాషలో చెప్పబడినది. అజ్ఞానులకు ఏది రాత్రియో అది జ్ఞానులకు పగలు, జ్ఞానులకు ఏది రాత్రియో అది అజ్ఞానులకు పగలు అని ఇట తెలుపబడినది. దీనిని గూర్చిన వివరణ ఎట్లా ఉన్నది? ఆత్మ దైవము ఇంద్రియ నిగ్రహము మున్నగు పరమార్థ విషయములు అజ్ఞానులకేమియునూ తెలియవు. తెలుసుకొనవలెనను కుతూహలమున్ను వారికుండదు. ఆ అవివేకియగు వారు అవి ఏవియు వారి దృష్టికి గోచరింపవు, అవి వారికి లేనట్లే యగును. కావున అవి వారికి రాత్రి వంటివని చెప్పబడినవి. ఆ పరమార్థ విషయములందు వారు అజాగురూకులై ఉందురు, నిదురపోవుచుందురు, నిర్లక్ష్యముగా ఉందురు.
నిర్లక్ష్యముగా ప్రవర్తించుచుందురు అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. ఇక జ్ఞానుల యొక్క ప్రవర్తన దీనికి కేవలము విరుద్ధముగా నుండును. వేలయనిన వారు నిరంతరము దైవ చింతన, ఆత్మానుభూతి కలిగి ఉందురు. ఆత్మ విషయమై సదా జాగరూకులయుందురు. దైవ స్మరణను ఒక్క క్షణమైనను విస్మరింపరు. బ్రహ్మానుభూతి యందు మేలుకొని ఉందురు. కావున అజ్ఞానులు నిదురపోవుచుండు దైవ విషయమున జ్ఞానులు మేలుకొనియే ఉందురు. వారికి ఏది రాత్రియో అది ఏ వీరికి పగలు అని మనకిక్కడ భగవానుడు తెలియచేశాడు. మరియు జ్ఞానులకు మహనీయులు ఇంద్రియ నిగ్రహపరులై విషయ భోగములందు విరక్తి కలిగి నామరూపాత్మకముగు ఈ దృశ్య ప్రపంచమును మిథ్యగా తలంచుచు ప్రాపంచిక విషయములందు ఆసక్తి లేక యుందురు. ఇంద్రియార్థములకు శబ్ద స్పర్శాదులందు విముఖత్వము కలిగియుందురు అని అవి అన్నీ కూడా వారి దృష్టికే గోచరింపవు. కనుక ఈ విషయాదులన్నీయు భోగ విలాసములన్నీయు వారికి రాత్రి వంటివియే అగును. వాని యందు సంయమశీలురు నిదురబోవుచుందురు. కానీ అవి ఏ అజ్ఞానులకు మహాప్రీతికరములుగా నుండును. అహర్నిశములు వాని యందే ప్రీతి గొరుచు వానినే అనుభవించుచు కాలక్షేపము చేయుచుందురు. ఆ విషయ భోగములందు నామరూప వ్యవహారములందు వారు సదా జాగరూకులైయుందురు. కాబట్టి అవి వారికి పగలు వంటివి. ఏ ఇంద్రియ విషయములందు జ్ఞానులు నిదురించుచున్నారో వాని యందు అజ్ఞానులు మేలుకొని ఉన్నారు. వారికి ఏది రాత్రియో వీరికది పగలు వంటిది. రాత్రికాలమున సంచరించు జంతువులు అనేకములు కలవు. పిల్లి, గబ్బిలము, గుడ్లగూబలు, రాక్షసులు, క్రూర మృగములు మున్నగునవి మనకు పగలు, వానికి రాత్రి, వానికి రాత్రి మనకు పగలు. అజ్ఞానులు ఈ విశారులను కోవకు, ఆ జంతువుల కోవకు చెందినవారు అజ్ఞానులు.
జ్ఞానులు దినచరులు వర్గమునకు చెందినవారు. జ్ఞానులు అనేటువంటి వారు దినచరుల వర్గముకు చెందినవారు. సంయమిని అని ప్రయోగించుట వలన ఇంద్రియ నిగ్రహము పరిపూర్ణముగా గలవాడై ఆత్మ విషయమున మేలుకొనగలడనియు, అట్టి సంయమం లేని వానికి దైవము ఆత్మ కానరాడనియు స్పష్టముగా బోధపడుతున్నది. ఈ విధముగా ఆధ్యాత్మిక క్షేత్రమున సంయమము, ఇంద్రియ నిగ్రహము కెట్టి మహోన్నత స్థానము కలదో ఇట చక్కగా నిరూపింపబడినది. పశ్యతో మునేహి, మునులు అనగా మననశీలులు రనేకులుండవచ్చును గాని ఆత్మదర్శమునొందిన మునులు అరుదు. పశ్యత అని చెప్పినందువలన భగవంతుని ఆత్మను ప్రత్యక్షముగా చూడవచ్చుననియు అనుభూతమనర్చుకొనవచ్చుననియు నిట స్పష్టముగా చెప్పబడుచున్నది. అట్టి స్థితిని ప్రతి వారును పొందవలసి ఉన్నది. విషయభోగములను త్యజింపవలెననియు ఇంద్రియ నిగ్రహము కలిగి ఆత్మయందు సదా మేలుకొని ఉండవలెననియు ఈ శ్లోకము బోధించుచున్నది. అజ్ఞానికి జ్ఞానికి గల భేదమేమి అన్నప్పుడు, అజ్ఞాని దైవ విషయమును ప్రవర్తింపకుండును, విషయ భోగములందు సదా ప్రవర్తించుచుండును అజ్ఞాని. మరి జ్ఞాని ఎట్లా ఉంటాడు? దైవ విషయమున సదా ప్రవర్తించుచుండును, విషయ భోగములందు విరక్తి కలిగి ఉండును. ఇది మననశీలునికును మననశీలత లేనటువంటి వాడికిను అజ్ఞానికును జ్ఞానికును ఉన్నటువంటి తేడా. అజ్ఞాని అయినటువంటి వాడు అనునిత్యము శబ్దస్పర్శ రూపరసగంధాలకు వశమై ఈ చింతనే చేస్తూ ఉంటాడు, దీన్నే మననం చేస్తూ ఉంటాడు, మననశీలుడయ్యే ఉంటాడు. అదే జ్ఞాని అయినటువంటి వాడు శబ్దస్పర్శ రూపరసగంధాదులకు వశము కాక అతీతముగా ఉండి అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన రీతిగా ఏ విధంగా ప్రవర్తించాడో ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు జ్ఞాని అయినటువంటి వాడు. ఈ జ్ఞానికి సులభం ఇంద్రియులను వశపరుచుకోవడం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.